Hi friends, welcome to my channel manavillagemuchatlu. Hi friends, బాగున్నారా? మేము ఇట్లా బాగున్నాము. మేము ఈ వీడియోలో చూపించేటివన్నీ ఎవరిని ఉద్దేశించినవి కావు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. మన ఛానల్ని అందరూ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేసుకోవాలి, కింద ఉన్న ఐకాన్ బెల్ను నొక్కాలి. మీరందరూ సపోర్ట్ చేయాలండి. మా కంటెంట్ గిట్ల మీకు నచ్చితే మీరు లైక్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మా వీడియోస్ గిట్ల మాకు గిట్ల ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది. దానికోసం మీ అందరి ఆశీస్సులు తప్పనిసరిగా కావాలండి. ఓకేనా అండి? ఈ రోజు లేట్ అయిపోయాయి, మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. పాచలే లేట్ అయిపోయాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ అయిపోయాయి. సరే పాక, మనం వెళ్ళిపోదాం పాక వీడియోలోకి, లేట్ అయిపోయాయి. ఈ రోజు పొలం కాడ పనుంది, ఎట్లా చేయాలి బాగా కూలీలు ఎవ్వరు వస్తలేరు. చాలా ఇల్లు తిరిగి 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 నాకు యాస రాబట్టి నాకు అలసిపోతే ఇంతవరకు ఎవ్వరు వస్తలేరు. ఎక్కడ వేరే కూలీలు ఎవరు తనుకోలేరు. నేను రాత్రి అంటే పొద్దున్న రాత్రి ఎట్లుంటే పొద్దుగాల వస్తారు. మా ఆయన నేను సపోర్ట్ చేయకుండా రాత్రి పిలుస్తానే అంటే సరే చూద్దాం పొద్దుగాల మరి నువ్వు నీళ్ళు ఉన్నాయో లేవో చేద్దాం, మనం లేని పనికి ఎట్లా చెప్తామని అని నేను రాత్రి ఎప్పుడు వినకపోయా ఎట్లా చేయాలో. ఇంకా ఆ చెల్లె ఉండే, మరి ఆ చెల్లె కన్నా మరి ఉందా లేదా ఫోన్ అన్నా చేస్తా, నాకు చేతన లేదు అందాక తిరగనికి ఫోన్ అన్నా చేసి మాట్లాడతా. ఆ చెల్లెకు ఫోన్ అన్నా కలుపుతా, ఫోన్ కలిపి ఫోన్ మాట్లాడి ఆ చెల్లెను గాడికి రమ్మని ఇంకా మేము కలుసుకున్న కడికన్నా రమ్మంటే ఆ నుంచి కలిసన్నా పోతాం కదా. మరి ఫోన్ చేస్తా ఫస్ట్ అయితే. అమ్మ ఫోన్ ఇప్పుడు రింగ్ అవుతుంది అమ్మ చెల్లెది, ఎంతసేపు పెట్టి పెట్టి అలసిపోయి ఇప్పుడు ఫోన్ రింగ్ అవుతుంది. ఎత్తుదో ఎత్తుదో చెల్లె. ఓ చెల్లె, ఎన్నో చెల్లె నువ్వు? నీకు ఫోన్ కొట్టబట్టి ఎంతసేపు అయ్యా ఇప్పుడు ఇప్పుడు కలిసింది. ఎరును చెల్లె, ఎరును. వామ్మో, ఈ టోపీ తీస్తేనే తల్లి ఎవరన్నా వస్తే నన్ను ఏదో నువ్వు గ్లాస్ పెట్టుకుని టోపీ పెట్టుకుని ఏమో అని ఎక్కిస్తారు. ఇవన్నీ నేను తీసేస్తానే అమ్మ, నేను ఇప్పుడు నాకు వాడికి ఏమవుతుంది, ఎవరైనా వస్తే గలీజ్ అనిపిస్తుంది. ఓ చెల్లె, ఏడున్నావు నువ్వు? నీకు ఫోన్ ఇప్పుడు కలిసిందమ్మా, నేను ఏడున్నాను? అవునా, నేను వస్తున్నా ఉండు చెల్లె, నీ దానికే వస్తున్నా. నీ ఫోన్ అన్న పోదాం అమ్మ, ఇంకా లేట్ అవుతుంది, దెబ్బ దెబ్బ రమ్మన్నది. పోయి దెబ్బ దెబ్బ కలిసి మాట్లాడి తీసుకుని పోతే అయిపోతుంది కదా, వెళ్తా. చెల్లె నీకోసమే వస్తున్నా, పని ఉంది నాకు, నీతో చాలా పని ఉంది. చెప్పక్క, ఏంటి విశేషాలు? నువ్వు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటివి ఏంటి దాకా చెప్పు. నీకోసమే వచ్చిన చెల్లె, పొలం కాడ ఊరి పీకేంది, ఎవరు నాడలేదు, దానికోసమే వచ్చిన చెల్లె నీకోసము. సరే పాప పోదాం పా, మరి ఇద్దరం కలిసి పోదాం పాప. దా చెల్లె పోదా, నేను గిట్ల పోతుందా పోదా కదా అక్క, నేను గిట్ల వస్తున్నా పాక, పోదాం పా. మరి నేను గిట్ల వస్తానే ఉన్నా ఈరోజు, ఎక్కడ ఎవరు విలువలేదు అనేది నేను గిట్ల వస్తానే ఉన్నా, పోదాం పా. ఇక అట్లా మనం మాట్లాడుకుందాం, ఏమైనా ముచ్చట్లుంటే ఏమైనా ఉంటే మాట్లాడుకుందాం పా. ఆమె నాకు విషయంగా ఆమె ఎవరి ఇంట్లో నాకు ఇట్లా టైం పాస్ అవుతలేదు, పోయి మాట్లాడదాం పా. చెల్లె ఇంకేం రా చెప్పు విశేషాలు, ఇంకా ఏం ఏం చూడలేదా రా? సైలెంట్ గా వ్యక్తులు ఏదైనా చెప్పు. అదే అక్క, మొన్న చూసినాం కదా గీతను రాజును చూసినాం కదా. గీతకు పెళ్లి అయ్యి గట్ల తిరిగితే ఊర్లో ఏమనుకుంటారు? మనం మంచోళ్ళం కాబట్టి మన కంట్లో పడే, మనం పోయి లైవ్ లో పోయి చెరువు కాడ పోయి చూసినాం కాబట్టి మనకు మనం ఎవరు చెప్పలే. ఇంకా రేపటి నాడు ఇంకెవరన్నా చూస్తే మన ఇంటి పక్కన రజిత ఉంది, పుల్లమ్మ ఉంది, ఎల్లమ్మ ఉంది అనే వీళ్ళ రకరకాల పేర్లు ఉంటాయి కదా, వాళ్ళందరూ చూస్తే ఏమనుకుంటారు అక్క?
అవును చెల్లె, దానికి ఇంత నన్న సిగ్గు లేదు. ముగ్గురు పిల్లలు అయ్యారు, అయినా వానితోటి తిరుగుతా ఉంది. మన పోయి పోయి అది మన కంట్లో పడిన చెల్లె. దానికి పిల్లలు ఏం కావాలి? పిల్లలు అది తనతోటి వానితోటి పోతే ఆ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? వానికి నమ్ముకొని వానికి భార్య ఉండదు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? ఈ దొంగ ముండ కొడుకులు పిల్లల జీవితాలతో నాశనం చేస్తున్నారు. ఎట్లా ఏది ఏమో చెల్లె, ఈ కాలం పిల్లలు వచ్చిన ఇట్లా కరెక్ట్ వస్తలేవు ఏమో, నాకేం అర్థమైతలేదు చెల్లె. అక్క, నేను నిన్న సాయంత్రము 4:30కేమో నాకు ఆడ ఇద్దరు కలిసి ఆడ షాప్ కాడికి వచ్చిరాక. ఆ షాప్ కాడ దగ్గర అట్లా మాట్లాడుకుంటారా అక్క? షాప్ కాడికి వచ్చి మళ్ళీ రేపు రా, నువ్వు మాకు రేపు కలుసావా, రేపు మాట్లాడుకుందాము, కొంచెం నీ తోటి మాట్లాడడానికి నాకు మస్తు మాట్లాడాలనిపిస్తుంది, నాకు మాట్లాడాలనిపిస్తుంది. ఆ రాజు ఆ గీతతో చెప్తున్నాడు, నాకు ఉండబుద్ధి అయితే లేదు, నువ్వు ఎప్పుడు కలుస్తావు ఎప్పుడు కలుస్తావు అని అంటున్నాడు. చెల్లె, ఏం చేస్తుందో ఏమో, ఊర్లో ఇజ్జత్ పోయేటట్టుంది. ఈ లంజదాన్ని చూసి అందరు నేర్చుకునేటట్టు. ఏం చేస్తుందో చెల్లె. చెల్లె, ఈ రోజు ఆయింది కదా, మరి చీకటి అయిపోయింది, మరి రేపు వచ్చి మళ్ళీ వస్తాం పారా చెల్లె, మనం అయితే ఫోన్ అయితే పోదాంపా. సరే చెల్లె, నేను వెళ్ళొస్తాను అమ్మ, నేను వెళ్తాను, నువ్వు గిట్ల వెళ్ళు. నాకు కొంచెం ఇలా పని ఉంది, నేను అట్లే పని చేసుకుని వస్తా, ఓకేనా? సరే అక్క, వెళ్ళిరా అక్క, మరి నేను గిట్ల లేట్ అవుతుంది, నేను గిట్ల వెళ్ళి ఇంటికి పోయి నేను పనులు చేసుకోవాలి, సరేనా అక్క? నేను పోయొస్తాను, వెళ్ళిరా.